అలా ఎంత ఏమంటావమ్మా? ఒక స్పూన్, రెండు స్పూన్లా సరిపోతుందా?
లైట్ దాదా టిక్.
ఓకే. పల్లె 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 కలిపెట్టు. రమ్మ, నువ్వు తీసుకుందిరా, నువ్వు తాగుదురామ్మ. నీకు నువ్వు తీసుకో, పట్టుకో. ఇప్పుడు ఎట్టుందో చూడాలమ్మా, టెస్ట్ చేయాలా కాదమ్మా. నేను పెట్టిన టీ ఎట్టుందో రండి రామ్మా. ఇప్పుడు దీనివల్ల మీకు లాభమేనమ్మా.
అన్ని కలిపి పెడుతున్నారు తిరుపతి మూడు.
అంటే 3 సిలిండర్లు ఇస్తున్నాం. నెలకు ఎంత అవుతుంది? 300, 3 800,
820 rupees sir, 8 rupees per.
2400 రూపాయలు ఇస్తున్నాం. 2400 ఇంకొక 60 రూపాయలు, 2460 రూపాయలు ఇస్తున్నాం. 2500. ఆ 2500 ఇస్తే దీన్నే మీరు ఆడుకుంటే ఇంకా ఈజీ అవుతుంది కదా మీకు.
అవును సార్.
ఓకే అమ్మా, గుడ్.
మనం ఇచ్చేదే కదా.
ఎట్లా గ్యాస్ ఇస్తున్నాం అదే ఆలోచిస్తున్నా.
అవును.
మీరు పైప్లో తీసుకుంటున్నారు, మేము సిలిండర్ ఇస్తున్నాం. ఇప్పుడు గ్యాస్ అంతా కూడా మీకు నేరుగా ఇచ్చేస్తే ఆ డబ్బులు మీ బ్యాంకులో వేసేస్తాం, అప్పుడు మీకు ఈజీ అవుతుంది కదా.
అవును సార్.
ఇప్పుడు ఇల్లు ఎక్కడ కట్టుకోగలుగుతావు నువ్వు?
ఇక్కడ పక్కన
ఇంటి జాగా ఉందా?
ఉంది సార్.
ఇంటి జాగా ఉంది, ఇల్లు శాంక్షన్ చేసి కట్టుకుంటావా? ఇప్పుడు అర్బన్ హౌసింగ్ ఎంత అవుతుంది?
Urban housing sir వీళ్ళకి 2.5 lakhs PMAY 2లో 2.5 lakhs sir.
అదే
అది కాకుండా ఐహెచ్ఎస్ఎల్కి మనకు 12,000 సపోర్ట్ ఉంది సార్. అది కాకుండా వీళ్ళు 60 మెంబర్స్ సార్, 35,000 మనం సబ్సిడీ కింద కూడా సుమారు 3 lakhs వరకు we can provide.
3 లక్షల్లో కట్టుకోగలుగుతావా?